రైతులకు వివరించి చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు కావాలని కొన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. నేను రైతులందరికీ ఒక మాట ఇస్తున్నాను. మీకెవరికైతే రెండు లక్షల లోపు పంట రుణాలు తీసుకొని ప్రభుత్వం చెప్పిన విధంగా ఆ గైడ్ లైన్స్ లోబడి మీరు ఉన్నారో, అర్హత కలిగి ఉన్నారో మీ అందరికీ పంట రుణం వస్తుంది, మాఫీ అవుతుంది. రాని వాళ్ళు గ్రామాల వారీగా లిస్ట్ తయారు చేసి నాకు ఇవ్వండి, వాళ్ళకు పంట రుణాలను మాఫీ చేయించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరో చెప్పిన మాటను మీరు నమ్మకండి. ఉదాహరణకు మీరు గ్రామంలో ఒక లక్ష యాభై వేల రూపాయల పంట రుణం తీసుకున్నారు, పేరు తప్పు, సరస్వతికి బదులు ఇంకొక పేరు ఏదైనా పడి ఉంటుంది, రాలేదు. లేదా మీ మీకు పాస్బుక్ లేదు కాబట్టి రాలేదు. అలాంటి వాళ్ళు బహుశా మీ దగ్గరికి వచ్చి వ్యవసాయ శాఖ అధికారులు వివరాలు సేకరిస్తున్నారని నేను అనుకుంటున్నా. ఒకవేళ వివరాలు ఏ గ్రామంలోనైనా సేకరించకపోతే నాకు చెప్పండి, ఆ గ్రామానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారులను పంపిస్తాము, ఆ గ్రామంలో వివరాలన్నీ కూడా సేకరిస్తాము. రెండు లక్షల వరకు అర్హత కలిగిన ప్రతి రైతు కూడా పంట రుణం మాఫీ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి నేను మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కావాలని ప్రభుత్వాన్ని బదనాం చేయాలని లేదా ప్రభుత్వానికి వచ్చే రైతులలో వచ్చే మంచి పేరును చెడగొట్టాలనే ఉద్దేశంతో పని కట్టుకొని కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దయచేసి దాన్ని నమ్మవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విధంగా ఈ రాష్ట్రంలో దాదాపు నలభై రెండు లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేయడం జరుగుతుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. రుణం తీసుకునే రైతు కూడా రుణమాఫీ ఇవ్వమంటున్నారు. ఇంకోటి ఏంటి అంటే అలా ఖచ్చితంగా తేదీలను కూడా ప్రకటించడం జరిగింది. పలానా తేదీ నుంచి పలానా తేదీ వరకు పంట రుణాలు తీసుకున్న వాళ్ళకు, బ్యాంకులలో అవుట్ స్టాండింగ్ ఉన్న వాళ్ళకు మాత్రమే వస్తుందని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతకంటే ముందు తీసుకున్న వాళ్ళకు, ఆ తేదీ అయిపోయిన తర్వాత తీసుకున్న వాళ్ళకు మాత్రం పంట రుణము వర్తించదు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పంట రుణాలు తీసుకున్న వాళ్ళకు ఇది ఇది వర్తించే విధంగా గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని నేను కోరుతున్నాను.